నమస్తే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా కార్మిక సంఘాల మేడే వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. ఖమ్మం నగరంలోని వ్యవసాయ మార్కెట్ వద్ద జరిగిన మేడే వేడుకల్లో మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి మరియు తుమ్మల నాగేశ్వరరావు పాల్గొని మాట్లాడుతూ కార్మికులందరికీ మేడే శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా కార్మికులు భారీగా కాంగ్రెస్ పార్టీలోకి చేరారు. కార్మికుల పక్షాన ఉంటుందని, వ్యవసాయ మార్కెట్ అభివృద్ధికి ఎంతగానో తోడ్పడుతుందని, రాదు పార్లమెంట్ ఎన్నికల్లో పార్లమెంట్ అభ్యర్థిని భారీ మెజార్టీతో గెలిపించవలసిందిగా ఈ సందర్భంగా వారు కార్మికులను కోరారు.
ఉత్సవాలు పెద్ద ఎత్తుగా ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటున్న సంగతి మనకి తెలిసింది. ఇందాక శ్రీకాంత్ అన్న చెప్పినట్లు భారతదేశంలో ఎన్నికలు జరుగుతున్న ఈ తరుణంలో జరుగుతున్న ఈ మేడేలో ఏదైతే కార్మిక సోదరులందరికీ మనస్ఫూర్తిగా ఈ ఉత్సవాల శుభాకాంక్షలు. నా తరఫు
మేడే ఉత్సవాలు జరుపుకుంటున్నటువంటి మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, స్వాతంత్ర భారతంలో మీ యొక్క శ్రమ, మీ కష్టం, ఈ దేశ నిర్మాణంలో మీరు పాలు పంచుకున్నటువంటి తీరుకి జీవితాంతం కార్మికులకి అన్ని రాజకీయ పార్టీల పక్షాన శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్న. జై కాంగ్రెస్.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.